నిర్మాణ రంగాల కార్మికుల సమావేశాన్ని, సదస్సును ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం, గతంలో అనేకమైనటువంటి సమస్యలను ఈ ప్రభుత్వాలు పరిష్కరించకపోవడం, భవన నిర్మాణ రంగాల కార్మికులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ పరం చేస్తామనేటువంటి పద్ధతి, ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళకి ఇచ్చేసి చేతులు దులుపుకుంటాం అనేటువంటి పద్ధతిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అందులో భాగంగా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఇవాళ దేశంలో నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి చట్టాలన్నీ నిర్వీర్యం చేసేటువంటి పద్ధతిలో ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఇవాళ ఈ రంగంలో కార్మిక వర్గాన్ని మొత్తం నిర్వీర్యం చేయాలన్నటువంటి పద్ధతి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఇరవయో తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెను నిర్వహించడంలో భాగంగా మొత్తం భవన నిర్మాణ రంగాల కార్మికులు, ట్రేడ్ యూనియన్లు మొత్తం అన్ని యూనిట్గా యునైటెడ్గా పెద్ద ఎత్తున ఆ ఉద్యమంలో పాల్గొనడానికి సిద్ధమవుతున్నాం అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరంన్నర అవుతున్నా కానీ ఇప్పటి వరకు మినిస్టర్ లేడు, లేబర్ బోర్డు చైర్మన్ లేడు, దానికి సంబంధించిన నిధులు ఎటు పోతున్నాయి, ఎవరికి పోతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు అనేటువంటి పద్ధతి కూడా సమీక్ష లేదు, కనీసం దాన్ని పట్టించుకున్నటువంటి నాదు లేడు. కాబట్టి దీని మీద కూడా కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేమందరం సిద్ధమవుతున్నాం అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కార్మిక వర్గాన్ని ఎప్పుడు విస్మరిస్తే ప్రభుత్వ సంక్షేమాలన్నీ కూలిపోతూ ఉంటాయి, ప్రభుత్వం మనుగడ కూడా మొత్తం కూలిపోతూ ఉంటుంది. కాబట్టి కార్మిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లా ఆదుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేమంతా సిద్ధమవుతాం అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
జై కార్మిక.